మంగళవారం నియమాలు మరియు లవంగం ఉపాయం. నమస్కారం భక్తులారా, ఈరోజు వీడియో చాలా ప్రత్యేకమైనది మరియు జ్ఞానవర్ధకమైనది. భక్తులారా, మంగళవారం రోజు కొన్ని తప్పులు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. అలాగే ఈరోజు కొన్ని ఆహార పదార్థాలను తినకూడదు. మాతలారా, సోదరీమణులారా, ఈ వీడియోలో మీరు తెలుసుకోవలసిన ముఖ్యమైన సమాచారం ఉంది. ఈ వీడియోను సగంలో వదిలేస్తే మీ జీవితంలో విజయం సాధించడం కష్టం కావచ్చు. ఎందుకంటే హనుమంతుడు అన్ని దేవతలలో అత్యంత శక్తివంతమైన మరియు శ్రేష్టమైన దేవుడిగా పరిగణించబడతారు. మంగళవారం అనేది చాలా పవిత్రమైన మరియు అద్భుతమైన రోజు. ఈరోజు ఏ చిన్న తప్పు చేసినా అది మీ జీవితంపై పెద్ద ప్రభావం చూపవచ్చు. ఈ వీడియోను పూర్తిగా చూడకపోతే మీకు అర్ధంతరమైన జ్ఞానం మాత్రమే లభిస్తుంది. మరియు హనుమాన్జీ వీడియోను సగంలో వదిలేయడం వల్ల పాపం కూడా సంభవించవచ్చు. హనుమాన్జీ అన్ని దేవతలలో ప్రత్యేక స్థానం కలిగి ఉన్నారు మరియు మంగళవారం రోజు చాలా పవిత్రంగా భావించబడుతుంది. ఈరోజు చేయకూడని కొన్ని పనులు మరియు తినకూడని ఆహార పదార్థాల గురించి మేము మీకు వివరంగా చెప్తాము. ఈ సమాచారం మీకు చాలా ముఖ్యమైనది మరియు ఉపయోగకరమైనది. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోకు లైక్ చేయండి. మంగళవారం నియమాలు. మంగళవారం హనుమాన్జీకి సమర్పితమైన రోజు. హిందూ శాస్త్రాల ప్రకారం ఈ రోజు శుభకరమైన పనులు చేయడం మంచిది. కానీ కొన్ని పనులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఈరోజు హనుమాన్జీ యొక్క శక్తి మరియు ఆశీర్వాదాలను పొందడానికి అనువైన రోజు. మీరు కూడా ఈ నియమాలను పాటిస్తే హనుమాన్జీ యొక్క కృప మీపై ఉంటుంది. మంగళవారం తినకూడని ఆహార పదార్థాలు. మంగళవారం హనుమాన్జీ యొక్క రోజు కాబట్టి ఈ రోజు కొన్ని ఆహార పదార్థాలను తినడం వల్ల మీ జీవితంలో సమస్యలు తలెత్తవచ్చు. ఈ ఆహారాలు మీ ఆర్థిక స్థితిని బలహీనపరచవచ్చు, మీ అదృష్టాన్ని దెబ్బతీస్తాయి మరియు మీ జీవితంలో దుర్భాగ్యాన్ని తెస్తాయి. మీరు మంగళవారం వ్రతం ఉంటున్నా లేకపోయినా ఈ ఆహార నియమాలను పాటించడం చాలా ముఖ్యం. ఎరుపు రంగు ఆహార పదార్థాలు. హనుమాన్జీ ఎరుపు రంగుకు సంబంధించిన దేవుడు కాబట్టి ఈరోజు ఎరుపు రంగు ఆహారాలైన యాపిల్, దానిమ్మ, ఎరుపు షిమ్లా మిర్చి, ఎరుపు ద్రాక్షలు మరియు ఇతర ఎరుపు రంగు పండ్లను తినడం శుభప్రదం. అలాగే ఎరుపు బియ్యం, ఎరుపు కూరగాయలు మరియు ఏడు రకాల ఎరుపు రంగు ఆహారాలను తినడం మంచిది. డ్రై ఫ్రూట్స్ లాంటి బాదాం, జీడిపప్పు, ఎండుద్రాక్ష, ఖర్జూరం మొదలైనవి తినడం కూడా శుభం. బెల్లం, శనగలు మరియు వంటి పదార్థాలు హనుమాన్జీకి ప్రీతికరం కాబట్టి వీటిని శ్రద్ధగా తినండి.
ఆహారం తీసుకునేటప్పుడు లేత ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం మంచిది. తినకూడని ఆహార పదార్థాలు. నీలం మరియు నలుపు రంగు పదార్థాలు. మంగళవారం నీలం లేదా నలుపు రంగు ఆహారాలైన మినప్పప్పు, నల్ల నువ్వులు, నల్ల రాజ్మా మొదలైనవి తినకూడదు. నీలం రంగు ఆహార పదార్థాలు కూడా నిషిద్ధం. మాంసం మరియు చేపలు. హనుమాన్జీ బ్రహ్మచారి మరియు సాత్విక జీవనం గడిచే దేవుడు. మాంసం మరియు చేపలు తామసిక ఆహారాలుగా పరిగణించబడతాయి. ఇవి మానసిక మరియు ఆధ్యాత్మిక శుద్ధతకు ఆటంకం కలిగిస్తాయి. ఈ రోజు మాంసాహారం తినడం వల్ల హనుమాన్జీ కోపానికి గురి కావచ్చు. వెల్లుల్లి మరియు ఉల్లిపాయలు. వెల్లుల్లి మరియు ఉల్లిపాయలు తామసిక ఆహారాలు. ఇవి కోపం మరియు ఉత్తేజాన్ని పెంచుతాయి. ఇవి ఆధ్యాత్మిక శాంతిని దెబ్బతీస్తాయి కాబట్టి మంగళవారం వీటిని తినకూడదు. పూజ. శనగలు మరియు మసూర్ పప్పు. ఈ పప్పులు మంగళగ్రహం ప్రభావాన్ని కలిగి ఉంటాయని నమ్ముతారు. ఈరోజు వీటిని తినడం వల్ల పూజ గ్రహం బలహీనమవుతుంది. దీనివల్ల జీవితంలో సమస్యలు పెరగవచ్చు. నూనెతో చేసిన ఆహారాలు. మంగళవారం హనుమాన్జీకి నూనె సమర్పించే సాంప్రదాయం ఉంది. అయితే ఈరోజు అధిక నూనెతో చేసిన ఆహారాలను తినడం ఆరోగ్యానికి హానికరం కావచ్చు మరియు సంయమానికి భంగం కలిగిస్తుంది. మాన్ చాలీసా పఠనం. మంగళవారం హనుమాన్ చాలీసా పఠించడం చాలా శుభం. ఎరుపు వస్త్రాలు ధరించడం. ఈరోజు ఎరుపు రంగు బట్టలు ధరించడం మంచిది. దానం. మంగళవారం దానం చేయడం శుభప్రదం. ఎరుపు వస్త్రాలు, మసూర్ పప్పు, బెల్లం, ఎరుపు పుష్పాలు, హనుమాన్జీ విగ్రహం, నూనె, సింధూరం మరియు ఎరుపు చందనం దానం చేయడం మంచిది. దానం చేసేటప్పుడు స్నానం చేసి హనుమాన్జీ పూజ చేసి ఎరుపు వస్త్రం లేదా పుష్పాలను చేతిలో ఉంచి దానం తరువాత ప్రసాదం పంచడం శుభం. శివుని పూజ. హనుమాన్జీ శివుని అవతారంగా భావించబడతారు కాబట్టి ఈరోజు శివుని పూజ చేయడం కూడా శుభం. మందిర దర్శనం. హనుమాన్జీ మందిరంలో శనగపప్పు, ఇలాయిచీ లేదా మిఠాయి సమర్పించడం శుభప్రదం. పట్టిక మరియు లవంగం ఉపాయం. మంగళవారం హనుమాన్జీకి అంకితమైన రోజు మరియు ఈ రోజు చేసే ఉపాయాలు మీ జీవితంలో అన్ని కష్టాలను తొలగించి సుఖ సమృద్ధిని తెస్తాయి. హనుమాన్జీ కలియుగంలో జీవించే దేవుడుగా పరిగణించబడతారు మరియు ఆయన భక్తుల సమస్యలను తొలగిస్తారు. ఈ రోజు చేసే ఉపాయాలు మనసులో కోరికలు నెరవేరుతాయి, ధన సమస్యలను తీరుస్తాయి మరియు మీ వ్యాపారాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తాయి. ఈ ఉపాయాలను చేయడానికి ముందు ఈ వీడియోను లైక్ చేయండి. కామెంట్ బాక్సులో జై బజరంగ్ బలి, జై హనుమాన్ మహారాజ్ అని రాయండి. మనసులో కోరిక నెరవేరడానికి పరిహారము. మీరు సంతానప్రాప్తి, ఉద్యోగం లేదా ఏదైనా కోరిక కోసం ఈ ఉపాయం చేయవచ్చు.
ఈ ఉపాయాన్ని ఏడు మంగళవారాలు అంటే ఏడు వారాలు చెయ్యాలి. ఈ సమయంలో తామసిక ఆహారం తినకూడదు. మంగళవారం ఉదయం స్నానం చేసి సమీపంలోని రావి చెట్టు వద్దకు వెళ్ళండి. రావి చెట్టు నుండి ఇరవై ఒక్క ఆకులు తీసుకుని వాటితో ఒక మాల తయారు చెయ్యండి. ఈ మాలను హనుమాన్జీ మందిరంలో సమర్పించండి. ఏడు వారాల తర్వాత ఎనిమిదవ వారంలో మీ అసలో కోరిక హనుమాన్జీ ముందు చెప్పండి. ఆయన ఆశీర్వాదంతో మీ కోరిక నెరవేరుతుంది. రెండు. సంపద ప్రాప్తి ఉపాయం. మంగళవారం రాత్రి నిద్రించే ముందు హనుమాన్జీ ముందు ఆవనూనె దీపం వెలిగించండి. పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పఠించండి. ఈ ఉపాయాన్ని ఐదు మంగళవారాలు చేయండి. ఇది మీ ధన సమస్యలను తొలగిస్తుంది మరియు సుఖ సమృద్ధిని తెస్తుంది. మూడు. ఉద్యోగ ప్రాప్తి ఉపాయం. హనుమాన్జీ మందిరంలో ఒక కొబ్బరికాయ దానం చెయ్యండి. ఈ ఉపాయాన్ని నాలుగు మంగళవారాలు చెయ్యండి. ఇది ఉద్యోగంలో అడ్డంకులను తొలగిస్తుంది మరియు ఉద్యోగం సాధించడంలో సహాయపడుతుంది. పట్టిక మరియు లవంగం ఉపాయం. ఒక ఎరుపు గుడ్డలో పట్టిక మరియు రెండు లవంగాలు తీసుకోండి. హనుమాన్ మందిరంలో ఈ మూటను హనుమాన్జీకి సమర్పించి పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పఠించండి. ఈ మూటను మీ తిజోరీలో లేదా డబ్బు లావాదేవీలు జరిగే చోట ఉంచండి. ఇది మీపై ఉన్న కష్టాలను, కాలజాదు లేదా తంత్రవిద్యను తొలగిస్తుంది మరియు హనుమాన్జీ ఆశీర్వాదంతో మీ జీవితంలో ఉన్నతి సాధ్యమవుతుంది. ఐదు. సంతాన భయం తొలగించే ఉపాయం. మీ బిడ్డ రాత్రి నిద్రలో భయపడుతున్నా లేదా కొత్త వ్యక్తులను కలవడానికి భయపడుతుంటే మంగళవారం రోజు హనుమాన్జీని శృంగారి చెట్టు ఆకులతో పూజించండి. హనుమాన్జీకి కేసరి సింధూరం సమర్పించి ఆ సింధూరాన్ని మీ బిడ్డ నుదుటిపై రాయండి. ఆరు. సంతాన ప్రాప్తి ఉపాయం. స్నానం చేసిన తర్వాత ఒక ముచుకు ఉన్న కొబ్బరికాయను అరమీటరు ఎరుపు గుడ్డలో చుట్టండి. ఈ కొబ్బరికాయను హనుమాన్జీ మందిరంలో సమర్పించండి. మందిరంలో లేదా ఇంట్లో శుభ్రమైన ప్రదేశంలో కూర్చుని హనుమానాష్టకం పఠించండి. ఏడు. మనసు చెదిరే సమస్యలకు ఉపాయం. మీరు ముఖ్యమైన పని చెయ్యాలని అనుకున్నప్పుడు మరో పనిలో పడిపోతే సరస్వతీదేవిని పూజించండి. ఆమె ముందు నెయ్యి దీపం వెలిగించి నైవేద్యం సమర్పించండి. మంగళవారం చెయ్యకూడని తప్పులు. పాలతో చేసిన మిఠాయిలు. హనుమాన్జీకి బూందీ లడ్డూలు లేదా బేసన్ లడ్డూలు సమర్పించండి. పాలతో చేసిన మిఠాయిలు సమర్పించడం వల్ల ఆయన కోపగించవచ్చు. ఉప్పు కొనడం లేదా ఉపయోగించడం. మంగళవారం ఉప్పు కొనకూడదు లేదా ఆహారంలో అధికంగా ఉపయోగించకూడదు. ఉప్పు టేబుల్పై ఉంచకూడదు. అప్పు లావాదేవీలు. ఈరోజు డబ్బు అప్పు ఇవ్వడం లేదా తీసుకోవడం చేయకూడదు. ఇది ఆర్థిక నష్టానికి దారితీస్తుంది. బ్రహ్మచర్యం. ఈరోజు బ్రహ్మచర్యం పాటించడం మంచిది. పశ్చిమ లేదా ఉత్తర దిశలో ప్రయాణం. అత్యవసరమైతే తప్ప ఈ దిశల్లో ప్రయాణం చేయకూడదు. ప్రయాణంలో బెల్లం తీసుకువెళ్ళండి. ఈ నియమాలు మరియు ఉపాయాలను పాటిస్తే హనుమాన్జీ ఆశీర్వాదంతో మీ జీవితంలో సుఖం, సమృద్ధి మరియు విజయం సాధ్యమవుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు జై బజరంగ్ బలి అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.